Hi guys, welcome back to my channel. మన man of mass junior NTR గారు prasanthneel గారి కాంబినేషన్ లో వస్తున్న సినిమా dragon మూవీ నుంచి అఫీషియల్ గా అప్డేట్ ఈ సంక్రాంతికి రాబోతుంది అని చెప్పి సోషల్ మీడియా వేదికగా నెక్స్ట్ లెవెల్లో వైరల్ అయితే అవడం జరుగుతుంది. సో ఈ వార్త విన్న తర్వాత మన man of mass junior NTR గారి అభిమానులు అయితే పండగ చేసుకుంటున్నారు. అండ్ అలాగే ఎంత సంతోషంగా ఉన్నారో అంతే బాధగా ఉంది. అండ్ అలాగే వాళ్ళు కొద్దిగా డౌట్ గానే ఉన్నారు ఈ అప్డేట్ పై. అసలు సంక్రాంతికి అప్డేట్ వస్తుందా రాదా, చాలా రోజుల పాటుగా నాన్చుకుంటూ వస్తున్నారు. అసలు ఎలాంటి అప్డేట్ ఇవ్వకుండా ఇవాళ వస్తుంది రేపు వస్తుంది అని చెప్పి సోషల్ మీడియాలో వస్తున్న వార్తలని వింటూ వాళ్ళైతే కాలాన్ని గడిపేస్తున్నారు. సో ఇప్పుడైనా ఈ సంక్రాంతి కానుకగానైనా NTR Neel కాంబినేషన్ లో వస్తున్న సినిమా నుంచి ఏదైనా అప్డేట్ వస్తుందా అని చెప్పి వాళ్ళైతే ఎంతో ఈగర్ గా అయితే వెయిట్ చేయడం జరుగుతుంది. సో ఇదే అంశంపై NTR Neel కాంబినేషన్ లో వస్తున్న మూవీ అప్డేట్ గురించి ఈ వీడియోలో మీకు క్లియర్ గా క్లుప్తంగా వివరించడానికి మీ ముందుకు అయితే రావడం జరిగింది గైస్. సో వీడియో మాత్రం అక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన man of mass junior NTR గారి అభిమానులు ఈ వీడియోకి ఒక లైక్, ఒక షేర్ అండ్ అలాగే ఈ మధ్యన హైప్ అనే ఒక ఆప్షన్ వచ్చింది. ఖచ్చితంగా హైప్ ఆప్షన్ మీద క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి గైస్. ఎందుకంటే మరో నలుగురు మన జూనియర్ NTR గారి అభిమానులకి అండ్ అలాగే నందమూరి అనే అభిమానికి ఈ వీడియో షేర్ అవడానికి అవకాశం ఉంటుంది. మీ ఎంకరేజ్మెంట్ కావాలి, కంపల్సరీగా మీ సపోర్ట్ కావాలి గైస్. సో ఇక let's start the video. Junior NTR గారు తన ప్రీవియస్ మూవీ అయిన వార్ 2 మూవీతో కొద్దిగా డిసప్పాయింట్ కలుగజేశారు. సో పూర్తి స్థాయిలో బాక్స్ ఆఫీస్ ఊచకోత అయితే సాధ్యం కాలేదు. ఎందుకంటే కొద్దిగా డిబేట్ టాక్ సొంతం చేసుకున్న వార్ 2 మూవీ కూడా కలెక్షన్ ఊచకోత కోసింది. ఆల్మోస్ట్ గా 400 కోట్ల గ్రాస్ ని రాబట్టింది. అయితే ఆ సినిమా యావరేజ్ గానే నిలవడం జరిగింది. ఇకపోతే ఆ తర్వాత మన man of mass junior NTR గారు నటిస్తున్న ఎంతో ప్రెస్టేజియస్ మూవీ, నెక్స్ట్ లెవెల్లో హైప్ అయితే నెలకొల్పిన మూవీ NTR Neel కాంబినేషన్ లో వస్తున్న dragon. Prashanth గారు KGF chapter 1 chapter 2 మూవీతో పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ కొట్టారు. అండ్ ఆ తర్వాత మన యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గారితో తీసిన సలార్ మూవీతో కూడా పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ ని తన ఖాతాలో అయితే వేసుకోవడం జరిగింది. Back to back pan India blockbuster తో మంచి ఊపు మీద ఉన్న మన prasanthneel గారు అండ్ అలాగే ట్రిపుల్ ఆర్, దేవరా, వార్ 2 మూవీతో పాన్ ఇండియా వైడ్ గా తన ఆరాన్ని పెంచుకుంటూ నెక్స్ట్ లెవెల్లో ఫ్యాన్ బేస్ ని ఏర్పరచుకున్న మన man of mass junior NTR గారు ఒకవైపు. సో వీళ్ళిద్దరి కాంబినేషన్ లో వస్తున్న సినిమా dragon. అయితే dragon అనే టైటిల్ జస్ట్ ప్రచారంలో మాత్రమే ఉంది, ఇంకా అఫీషియల్ గా కన్ఫర్మ్ అయితే చేయలేదు. మధ్యలో సినిమా ఆగిపోయిందని చెప్పి NTR prasanthneel ఇద్దరు గొడవపడ్డారని చెప్పి అలాగే ఈ ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయిపోయిందని చెప్పి చాలా రకాలుగా ట్రోలింగ్స్ అండ్ అలాగే మన man of mass junior NTR looks పై ఎన్నో రకాల ట్రోలింగ్స్, ఎన్నో రకాల నెగిటివిటీని చేసిన మన సినీ ప్రియులు పడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక వర్గం ఉంది ఖచ్చితంగా. సో ఆ వర్గం అందరూ కూడా కలిసి ఈ సినిమాని ఎంతగా నెగిటివిటీ చేయాలో, ఎంతగా ట్రోల్ చేయాలో అంతగా సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచే వాళ్ళు అనౌన్స్ చేసినప్పటి నుంచే చేసుకుంటూనే వస్తున్నారు. సో ఏదైతే ఉంది, ఎవరు ఏమనుకున్నా సరే NTR Neel మూవీతో మన man of mass junior NTR గారు తన పర్ఫార్మెన్స్ పరంగా కానివ్వండి, తన లుక్స్ పరంగా కానివ్వండి, అండ్ అలాగే తన యాక్టింగ్ పరంగా కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఈ సినిమాతో 100కి 100% ఇస్తారు. ఇప్పటి వరకు మన man of mass junior NTR గారిని ఎవ్వరు కూడా చూపించని విధంగా prasanthneel గారు అయితే చూపించబోతున్నారు. ఇదైతే కన్ఫర్మ్. సో ఇది అయితే ఇకపోతే సంక్రాంతి కానుకనైనా NTR Neel కాంబినేషన్ లో వస్తున్న dragon మూవీ అప్డేట్ వస్తుందా రాదురా అయ్యా అంటే ఖచ్చితంగా రాదు గైస్. ఆల్రెడీ న్యూ ఇయర్ కి ఇదే న్యూ ఇయర్ కానుకగా జనవరి 1 ఎప్పుడు ఎక్కడ ఎలా రిలీజ్ చేస్తారనేది అప్డేట్ రాబోతుంది అని చెప్పి మన జూనియర్ NTR గారి అభిమానుల్లో చాలా అంటే చాలా ఆసక్తిని పెంచడం జరిగింది. అండ్ అలాగే వాళ్ళ ఎమోషన్స్ తో ఆడుకోవడం జరిగింది. సో అందుకే ముందుగానే చెప్పడం జరుగుతుంది, నేనైతే ఈ సంక్రాంతికి ఖచ్చితంగా వాళ్ళైతే అప్డేట్ ఉంది అని ఎలాంటి వార్తలు అయితే వస్తున్నాయి ఇప్పుడు సోషల్ మీడియాలో, అదంతా ఫేక్ న్యూస్. సో ఒకవేళ అప్డేట్ వస్తే మాత్రం మంచిదే, ఖచ్చితంగా రావాలనే నేను మనం అందరం కోరుకునేది. ఒకవేళ వస్తే మాత్రం వాళ్ళు ఎవరికి చెప్పకుండా సడన్ సర్ప్రైజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ రాకపోతే మాత్రం రాదు, ఇక అంతే. ఇంకో షెడ్యూల్ ఉందబ్బా, ఆర్ఎఫ్సి లో ఆల్రెడీ భారీ యాక్షన్ సీన్స్ ని తెరకెక్కిస్తున్నారు వాళ్ళు. షూటింగ్ లో మస్తు బిజీగా ఉన్నారు, అసలు ఇదంతా పట్టించుకోవట్లేదు. First of all shooting complete చేయాలి. అండ్ అలాగే భారీ యాక్షన్ సీన్స్ ని నైట్ షెడ్యూల్ అయితే ఆర్ఎఫ్సి లో జరుగుతుంది. ఆల్మోస్ట్ అక్కడ షూటింగ్ కూడా ఆపేశారు, అయిపోయింది, ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. అక్కడ మరో షెడ్యూల్ ని ఈ ఫెస్టివల్ సంక్రాంతి అయిపోయిన తర్వాత మరో షెడ్యూల్ అయితే స్టార్ట్ చేయబోతున్నారు. సో వాళ్ళైతే వేరేది ఏది ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు నెగిటివిటీ కానివ్వండి, ట్రోలింగ్స్ కానివ్వండి, అండ్ అలాగే సినిమా అది ఇది అని చెప్పి ఎవరైతే సినిమాపై నెగిటివ్ గా చెప్తున్నారో అన్నింటిని పట్టించుకోకుండా వాళ్ళు ఓన్లీ కాన్సన్ట్రేట్ సినిమా మీదనే చేస్తున్నారు. మన ప్రశాంత్ గారు అయితే అసలు వేరే ఫోకస్ లేదబ్బా. సినిమాని ఏ రేంజ్ లో తీయాలో ఆ రేంజ్ లో తీయాలి, ఎలా తీయాలో అలా తీయాలి. ఇప్పటి వరకు తను కూడా ఊహించని రేంజ్ లో ఈ సినిమా ఉండబోతుంది. సో మన man of mass junior NTR గారు అయితే ఈ సినిమాలో తన మాసివ్ అవతారాన్ని మనకైతే చూపించబోతున్నారు. జస్ట్ వెయిట్ అండ్ సీ అంతే. సినిమా వచ్చే వరకు జస్ట్ వెయిట్ అండ్ సీ. వచ్చిన తర్వాత ఎవరైతే ట్రోల్ చేశారో, ఎవరైతే నెగిటివిటీ స్ప్రెడ్ చేశారో వాళ్ళందరికీ ఇచ్చి పడేస్తారు. సో నేను కూడా ఆల్రెడీ న్యూ ఇయర్ కానుకగా అప్డేట్ వస్తుందని చెప్పి ఒక వీడియో కూడా చేయడం జరిగింది గైస్. సో ఆ తర్వాత మన man of mass junior NTR గారి అభిమానులు అయితే వాళ్ళ నిజంగా చాలా అంటే చాలా బాధగా కింద కామెంట్స్ అయితే రాయడం జరిగింది. సో బ్రదర్, ఒకవేళ అప్డేట్ ఉంది అని కన్ఫర్మ్ అయితేనే అప్డేట్ ఇవ్వండి, లేకపోతే లేదు, ఇలా అప్డేట్ ఉందని చెప్పి మా ఎమోషన్స్ తో ఆడుకోకండి అని చెప్పి చాలా రకాలుగా వాళ్ళైతే కామెంట్ అయితే పెట్టడం జరిగింది. సో అందువల్లనే వాళ్ళకు ఒక క్లారిటీ ఇవ్వాలి, డయాట్ ఫ్యాన్స్ ఒక క్లారిటీ ఇవ్వాలి కాబట్టి ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం NTR Neel కాంబినేషన్ లో వస్తున్న dragon మూవీ అప్డేట్ అయితే ఈ సంక్రాంతికి వచ్చే అవకాశం అయితే లేదబ్బా, రాదు నాకు తెలిసి. ఖచ్చితంగా అయితే వచ్చే అవకాశం అయితే లేదు. సో వచ్చి ఉంటే ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఒకవేళ అప్డేట్ ఉండుంటే మాత్రం ఈ పాటికి సోషల్ మీడియా మొత్తం ఒక ఊపు ఊపేసేది. సో ఫైనల్ గా నేను చెప్పొచ్చేది అది. సో అనవసరంగా హోప్స్ అయితే పెంచుకోకండి. ఆల్మోస్ట్ మన జూనియర్ NTR గారి బర్త్డేకే అప్డేట్ అయితే ఉండబోతుంది. ఇటు God of War movie update కానివ్వండి, అండ్ అలాగే ఇటు NTR కాంబినేషన్ లో వస్తున్న మూవీ కానివ్వండి, రెండు మూవీస్ అప్డేట్ అయితే మే 20 తారీఖున ఉండబోతుంది. అయితే జూన్ 25 తారీఖున సినిమా వస్తుందా రాదా అనేది మాత్రం కొద్దిగా కన్ఫ్యూజన్ లో ఉన్నారు, ఇంకా వాళ్ళు గట్టిగా చెప్పలేకపోతున్నారు. ఈ update teaser, glimpse, first look వస్తే మనకు రిలీజ్ డేట్ ఎప్పుడు ఏంటిది అనేది, ఒకవేళ పోస్ట్ పోన్ అయిందా లేదా అదే రిలీజ్ డేట్ కి కన్ఫర్మ్ చేశారనేది మనకు తెలుస్తుంది. సో ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇదే గైస్. ఇంకా వాళ్ళు రిలీజ్ డేట్ ని అఫీషియల్ గా ప్రకటించలేదు. సో ఫస్ట్ లుక్ టైటిల్ వస్తే వాళ్ళు రిలీజ్ డేట్ అదేనా లేదా మార్చారనేది మనకు అర్థమవుతుంది. సో ఫైనల్ గా ఈ సంక్రాంతికి అప్డేట్ వస్తుందని మన జూనియర్ NTR గారి అభిమానులు అయితే చాలా మంది కామెంట్స్ అయితే చేయడం జరుగుతుంది గైస్. సో అప్డేట్ అయితే ఏది లేదు ప్రెసెంట్. సో ఇది ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇది గైస్ ఓవరాల్ గా thank you.